Tirupati జిల్లా వెంకటగిరి ఎంపీడీఓ కార్యాలయంలో అన్ని ప్రభుత్వ శాఖల అధికారుల సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మోంతా తుఫాను మండల ప్రత్యేక అధికారి ఆర్ రమేష్ పాల్గొని అన్ని శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు. చెరువులు గండ్లు పడకుండా జాగ్రత్త వహించాలని ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సూచనల మేరకు లోతట్టు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో tahsildar SV Narasimharao, MPDO Gunasekhar Reddy, municipal commissioner Venkatramireddy, CI AV Ramana, MPP Tanuja, సంబంధిత శాఖ అధికారులు పాల్గొన్నారు.
అధికారులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వివిధ శాఖల అధికారులకు, మన విఆర్ఓలకు అందరికీ నా నమస్కారం. ఈ మంతా తుఫాన్ గురించి ఇదివరకే చెప్పారు మన తహసీల్దార్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు, సిఐ గారు. ఈ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వివిధ శాఖల వారు కూడా వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు, తీసుకుంటున్న జాగ్రత్తల గురించి బాగా చెప్పారు. ముఖ్యంగా మనం జాగ్రత్త పడవలసింది ఈ రోడ్ బ్రీచెస్ ఒకటి. అక్కడ మనము సైన్స్, మనము వార్నింగ్ సైన్స్ ఏర్పాటు చేసి సైన్ బోర్డ్స్, అదేవిధంగా వీలైతే ఒక సెక్యూరిటీని కూడా అక్కడ ఏర్పాటు చేస్తే ప్రమాదాలను నివారించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాటర్ ఫ్లోస్ ఇదివరకే చెప్పారు మనకు, కైవల్య రివరు, గొడ్డేరు వాగు ఈ ప్రాంతాల్లో ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉన్న చోట కొంత సిబ్బందిని ఏర్పాటు చేసి మన అక్కడున్న సెక్రటరీలు కానీ మన సెక్రటేరియట్ స్టాఫ్ పీరియాడికల్గా 4-5 గంటలకు ఒకసారి అక్కడ వెళ్ళి పరిస్థితిని మానిటర్ చేసుకోవడం కూడా అవసరము. కాబట్టి మీరందరూ ఆయా శాఖల వారు సమన్వయంతో పనిచేసి ఇప్పుడు ఆ కంట్రోల్ రూమ్స్లో అందుబాటులో ఉండి పబ్లిక్ ఎప్పుడు ఎవరికి ఏ అసిస్టెన్స్ కావాలన్నా వెంటనే అధికారులతో సమన్వయంతో మీరు అసిస్టెన్స్ అందిస్తారని, వీలైనంత తక్కువగా ఈ నష్టం అసలు జరగకుండా కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
స్పెషల్ ఆఫీసర్స్ అందరినీ నియమించడం జరిగింది. అరుణ్ బాబు గారిని మన డిస్టిక్కి తిరుపతికి అలాట్ చేశారు. సార్ కూడా సూళ్లూరుపేట ప్లస్ మన గూడూరు డివిజన్ కూడా విజిట్ చేశారు. మరి మండల్ లెవెల్గా స్పెషల్ ఆఫీసర్స్ని, మరి కాన్స్టిట్యూన్సీ స్పెషల్ ఆఫీసర్ని కూడా నియమించారు. ఈరోజు మన మండల్ లెవెల్ స్పెషల్ ఆఫీసర్ గారు మన దగ్గరికి ఈరోజు మీ అందరితో మాట్లాడి ఈ యొక్క తుఫాన్ యొక్క తీవ్రత గురించి, ప్రజెంట్ ఇప్పుడు మొంథా తుఫాన్ అని చెప్పి మనకు అప్రమత్తంగా ఉండని చెప్పి మనకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్స్ అన్ని, లైన్ డిపార్ట్మెంట్స్ అన్ని కలిసి మనకి ప్రజలందరూ అప్రమత్తం చేసి దానికి తగ్గట్టుగా విధులను నిర్వహించాలి. మరి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కానీ, లోలైన్ ఏరియాస్ కానీ, ఏదైనా రవాణా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది ఉన్నా కానీ ముందే వాళ్ళని హెచ్చరించేసి వాళ్ళ ఇళ్లలో ఉంచేటట్టు వాళ్ళకి తెలియజేయాలి. మీ వంతు కృషి చేసి ఖచ్చితంగా ప్రతి మినిట్ టు మినిట్ మనం 24 అవర్స్ వర్క్ చేయాలి. ఈ 4 డేస్ 24 అవర్స్ ప్రతి ఒక్క డిపార్ట్మెంటు అందుబాటులో ఉండాలి. మేమైతే మండలంలో స్టాఫ్ అధికారులందరూ ఖచ్చితంగా ఇక్కడే హెడ్ క్వార్టర్లోనే మెయింటైన్ చేస్తున్నాము. కలెక్టర్ గారు ఖచ్చితంగా ఆదేశాలు ఇచ్చారు మాకు నిన్న నైటే. ఎవరికి కూడా చిన్న ఎగ్జామ్షన్ కూడా ఇవ్వమని చెప్పారు, ఎవరికి లీవ్లు ఇవ్వద్దని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఇది తెలియజేస్తున్నాను, ఎవరికి లీవ్స్ లేవు, ఏ డిపార్ట్మెంట్లో వాళ్ళకి కూడా లీవ్స్ లేవు. కనెక్ట్ చేయకపోయినా కానీ మీ సచివాలయం నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రావాలి, ఎక్కడ కాంటాక్ట్ అయినా కానీ. సో ఆల్టర్నేట్ నెంబర్స్ కూడా మీరు పెట్టుకోండి. ఎవరి ఫోను ఏ సిగ్నల్స్ వస్తే ముందే మాకు తెలియజేయండి. ఆ సచివాలయంలో ఒక 5 మెంబర్స్ 6 మెంబర్స్ ఉన్నారు, ఎవరి ఫోన్ సిగ్నల్స్ వస్తాయి ఆ నెంబర్తో కాంటాక్ట్లో ఉండాలి. ఇప్పుడు మళ్ళీ మేము తీసుకుంటాం ఏ సచివాలయంలో ఏ నెంబర్తో కాంటాక్ట్లో ఉంటాయి. ఈ తీవ్రంగా మనకి తీవ్రతరం అయినప్పుడు మనకి ఇష్యూస్ వస్తాయి, నైట్ పూట మాత్రం ఎక్కువ ఇష్యూలు వస్తాయి. మన రీహాబ్ సెంటర్స్కి మనం ఇనాగ్రేట్ చేయాలి. మన పశువులు యానిమల్స్ కూడా చనిపోతుంటాయి, వాటిని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఈ మెంతా తుఫాను గురించి మనం ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. ఈ పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, మరియు మున్సిపల్ శాఖ, అంత ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ పంచాయతీ 24 అవర్స్ అప్రమత్తంగా ఉంటాము. ఈ సభాముఖంగా ప్రతి ఒక్క మండల అధికారులందరూ మీకు తెలియజేస్తారు ఏమేం చేయాలి, మీ విధులు ఏమి నిర్వర్తించాలో అందరూ తెలియజేస్తారు. కాబట్టి మన స్పెషల్ ఆఫీసర్ వచ్చారు, అందరికీ ఇంట్రడ్యూస్ చేస్తాము. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎవరెవరు ఇంట్రడ్యూస్ చేసుకుంటే దాన్ని బట్టి సార్ మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. Thank you very much.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.